ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతమయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ మనమిరోజు శుక్రగ్రహము జూన్ ముప్పయో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగము అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా కలిసి ఉంది దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజులు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతువులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దానివల్ల పెద్ద ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వక్రించే రాహుతో కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్రుడు ఓన్ హౌస్లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియము రాసి తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి శుక్రుడు నాలుగవ స్థానంలో ముప్పై జూన్ నుంచి ఇరవై ఆరు జూలై వరకు ఉంటూ ఇరవై ఆరు జూలై తర్వాత ఐదో స్థానంలోకి వెళ్తాడు గురువుతో కలుస్తాడు అయితే ఈ నాలుగులో ఉన్నప్పుడు ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేయడం కానీ అందమైనటువంటి బట్టలు కావచ్చు వస్తువులు కావచ్చు కొనుగోలు చేయడము వాహనం ఎప్పటి నుంచో ఉన్న ఒక డ్రీమ్ కారు డ్రీమ్ వెహికల్ ఏదైనా తీసుకోవడము గృహం విషయంలో ఒక స్థిరమైనటువంటి నిర్ణయం తీసుకొని దాన్ని పొందడం అనేప్పుడు ఇస్తుంది వీటిలో ఏదైనా ఒకటి ఒక మంచి కంఫర్ట్ని ఇచ్చేది వస్తువు కానీ వాహనం కానీ గృహం కానీ జరిగే యోగం ఉంటుంది ఇక్కడ అయితే మీ పర్సనల్ చాట్లో కూడా ఆ మహాదశలు అంతర్దశకొంచెం ఫాస్ట్గా జరుగుతుంది ఇంకా పంచమంలోకి వెళ్ళేటువంటి శుక్రుడు ప్రధానంగా ఇక్కడ సంతానానికి సెటిల్మెంట్ ఎప్పటి నుంచో మనం అనుకున్నట్టే ఉంటే ఒకటే మా పిల్లలకి డిగ్రీ అయిపోయింది ముప్పై ఏళ్ళు వచ్చేస్తున్నాయి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చేసాయి ఇంకా ఎందులో జాయిన్ అవ్వలేదు వీళ్ళు ఎందులో జాయిన్ అవ్వకపోతే మరి ఎట్లా సెటిల్ అవుతాడు అనేటువంటిది ఒక ఇది ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయంలో శుక్రుడు తోడ్పడతాడు కాకపోతే లగ్నంలో రాహు నుండి శని వస్తున్నందుకు ముఖ్యంగా కుంభలగ్నం లేదా కుంభరాశి వారికి కొంచెం ఊహలు ఏమవుతుందో ఏంటో అని భయం భయము ఒక రకమైనటువంటి ఇమాజినేషన్స్ పెరుగుతూ ఉంటాయి కాకపోతే శుక్రుడు నాలుగు ఐదు స్థానాల్లో ఉండేటువంటి శుక్రుడు ఏదో ఒక వస్తువు గృహం మాత్రం ఇచ్చి తీరుతారు ఇక్కడ కొత్త కోర్సెస్ అయినా చేస్తారు శుక్రుడు ఫ్యాషన్ రిలేటెడ్ వాటి కారకుడు కాబట్టి అటువంటి కోర్సెస్ చేస్తారు కాకపోతే మీరు రోజు నిద్రలేచిన వెంటనే అమ్మవారిని చూడడం దుర్గాదేవిని ముఖ్యంగా చూస్తూ ఉండండి నిద్రపోయేటప్పుడు కూడా దుర్గని ఈశ్వరుని తలుచుకొని నిద్రపోండి ఇటువంటి దుస్వప్నాలు కూడా రావు గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఎప్పుడైతే శని రాహువులు లగ్నంలో ఉంటూ కుజుడు కేతువు సప్తమంలో అందులో ముఖ్యంగా కుజుడు ఇరవై ఎనిమిది జూలై వరకు అక్కడే కేతువుతో ఉంటాడు కాబట్టి వివాహ నిర్ణయాలు జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే అంశంలోని మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నట్లయితే అందులో మీకు ఏదైనా ఫండ్స్ తగ్గినప్పుడు పార్ట్నర్స్గా తీసుకునేటువంటి అంశాల్లోని అస్సలు పొందరపాటు నిర్ణయాలు పనికిరాదు తీసుకోకపోవడమే మంచిది అయితే ఈ కుజకేతువులు సప్తమంలో ఉన్నప్పుడు కొంచెం మరి మీకు ఎంతైనా ఆల్రెడీ ఇప్పటికే ఎవరితోనైనా పార్ట్నర్స్లో మీరు బిజినెస్ చేసేటప్పుడు కాస్త మంగళవారాలు అది ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్ చేయకండి అది తక్కువ పట్టిస్తుందంటే దాని ద్వారా మీకు కొంత నష్టపోతారు అలాగే శనివారం కూడా మరియు దీంతోపాటు పెళ్ళి చూపులకు వెళ్ళడం కూడా మంగళ ఆది శనివారాలు అవైట్ చేయండి ఇప్పుడు నుండే గ్రహస్థితి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాలను ఆల్రెడీ వివాహం అయిందని మేము ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారు ఓం శివ కస్తా కథ శివాస్వాధీన వల్లభ ఐ నమ అనే నామస్మరణ చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది శుక్రగ్రహం గనక మీ జన్మజాతకంలో ఓన్ హౌజెస్లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌజెస్లో గనక ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శనిగ్రహం విషయంలో కానివ్వండి చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగే కిడ్నీసు దృష్టి ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చిన బ్రహ్మాండంగా పనిచేస్తాయి మరి కొంతమందికి ఇరవై ముప్పై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఇంకోటి ఇంకోటి మీకు మీకున్న అలవాట్ల ద్వారానో మరి అందరికీ కిడ్నీలు ఎందుకు అలా పనిచేయమంటే అది ఉండే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్గా ఉండదు అంటే అది ఉంటే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంతవరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నా దాని మీదే ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతు వరకు కూడా ప్రతి గ్రహము దాని కారకత్వాలు ఇస్తుంది అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జన్మజాతకంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి ఎందుకంటే సుఖాలని ఇచ్చే కారకుడు కాబట్టి పన్నెండో శుక్రుడు మంచి లగ్జరీ లైఫ్ను అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారు అందరికీ కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయింది లేదా స్త్రీ వల్లే శాపము చూడండి ఒక్కోసారి స్త్రీ శాపం ఉందండి అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి స్త్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడము ఆరో స్థానంలో శత్రుక్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలామంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మ్యారటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాతకంలో ఏకాదశుక్రుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చర్స్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను అండి మీకు శాస్త్రంలో కూడా ఉన్న విషయమే నేను చెప్తున్నటువంటిది కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్ట్ గృహము వీటన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహము ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవుతాడు ఎక్కువగా అంటే అన్నీ స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ అది రిపేర పక్కన ఉంది అంటుంటాడు గృహం ఉంది కానీ అందులోకి వెళ్ళలేకపోతున్నాడు అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ ఎందుకో జీవితం భాగస్వామి దగ్గరగా లేరంటుంది కాజా శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంబస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలా చాలా గ్రహాలు కంబస్ట్ అవుతాయి గురుమౌర్జమి శుక్రమౌర్ద్యమీ ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పర్టికులర్గా ఎక్కువ కంబస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీ లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుకుంటే అది కంబస్టం తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశి ట్వల్వ్ రాశిస్లో ఏదైనా ఒక రాశిలో రవి ఉన్నాడు శుక్రుడున్నాడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల కనుకుంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటినా కంబస్టన్ ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్రనామాలలో ఎటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీ మాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతువుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాలను చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదా అక్క చెల్లెలు అన్నదమ్ములు ముఖ్యంగా అక్క జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడం అసలు కుండ బద్దలు కుట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి ఘర్షణ పడ్డం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతో ఎక్కడ ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడం అంటే నువ్వులు కందులు దానంగా ఇవ్వడం నవగ్రహాల్లో కుజగ్రహము శనిగ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి గురు శుక్రుల కలయిక మీ జన్మజాతకంలో గనక మీ పర్సనల్ చాట్లో మిథునంలో కానీ తులలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనల్లో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయికి ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్ట్ ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ని ఇస్తుంది సో ఫైనల్గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది దీంతోపాటు ఫైనాన్షియల్కి ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధాన్య వివర్ధనీయే నమ అని నమస్మరణ చేయండి దీంతో పాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్ష సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమా ప్రే నమ